నా పేరు చంద్రికా పిసుపాటి. నేను షాంటిలీ వర్జీనియా నుంచి కేంద్రం నుంచి. నేను ప్రసూనము, ప్రకాశం రెండు తరగతులు బోధించాను. అయితే నేను ఎంచుకున్న అంశం పిల్లల్లో భాషాభిమానాన్ని ఎలా పెంపొందించాలి అని. అయితే మనం నేర్పించేది ఇక్కడ అమెరికాలో పుట్టి పెరిగిన పిల్లలకి. అయితే మనం ఏంటంటే వాళ్ళు భాష అభిమానాన్ని అభిమానంగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ నా ఉద్దేశంలో నా పాఠాలు విని మాత్రం వాళ్ళు తెలుగు అసహించుకోకూడదు అనేది నా లక్ష్యం. అది అయితే నేను అవలంబించిన బోధనా పద్ధతులన్నీ కూడా ఈ ప్రజెంటేషన్లో నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వాళ్ళు ఎప్పుడైనా కూడాను ఇది తెలుగు నేర్చుకుంటున్నాము, ఎందుకు నేర్చుకుంటున్నాము, తెలుగు వచ్చాను బాబు భగవంతుడా అమ్మా నాన్నతో అనవసరంగా నేర్చుకుంటున్నాము అన్న ఫీలింగ్ చాలా ఉంటుంది. కాబట్టి వాళ్ళల్లో ముందు రావాల్సింది నేను తెలుగు నేర్చుకుంటున్నాను, నేనే నేర్చుకుంటున్నాను, అది ఆ గర్వం అనేది రావాలి. అంటే ముందుగా ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళలో పెంపొందించాలి. ఎప్పుడు ఆత్మవిశ్వాసం మనకి ఎప్పుడు ఉంటుంది అని అంటే, ఆయన చెప్పినట్టు మన పూర్వీకులు ఏం చేశారో, మన లెగసీ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఇన్ని వందల ఏళ్ల ప్రాచీన భాష తెలుగు కాబట్టి అది వాళ్ళు గుర్తుపట్టుకోగలగాలి. ఆ చిన్నపిల్లలు వాళ్ళకెలా చెప్తాం? కాబట్టి ఉన్న పాఠ్యాంశాలనే కొంచెం చరిత్ర జోడించి చెప్పడం. పెద్ద పెద్ద విషయాలు మనం చెప్పలేకపోవచ్చు. అయితే వేమన పద్యం ఉంది. వేమన పద్యం ఎలా వచ్చింది వెలుగులోకి అన్న సంగతి సిపి బ్రౌన్ గారి చరిత్ర తెలిస్తే చరిత్ర తెలుస్తుంది. ఒక 5 నిమిషాలు వెచ్చించి సిపి బ్రౌన్ గారి గురించి చెప్తాను నేను. అది విన్నప్పుడు చాలా మందికి చాలా ఆశ్చర్యం అది పిల్లలకి. తర్వాత సుమతి శతకం. సుమతి శతకం చెప్పినప్పుడు ఈ రోజు మనం అవలంబించే, అంటే మన కాంటెంపరీ లైఫ్ అంటే ఇప్పుడు ఉన్న దాన్నే అవలంబిస్తూ మనకి చాలా మటుకు అంటే తన కోపమే తన శత్రువు అని చెప్పినప్పుడు ఈ విషయాన్ని మనం ఈ రోజు కూడా అన్వయించుకుంటున్నాము. అది 18వ శతాబ్దంలోనే బద్దెన చెప్పాడు. అంటే వాళ్ళు లెక్క పెట్టుకోవాలి, ఇన్ని సెంచురీస్ బ్యాక్ అనే సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. దానివల్ల అది అంటే సుమతి శతకాన్ని కూడా అలా చరిత్రతో. తర్వాత తిథులు మాసాలు వచ్చినప్పుడు క్యాలెండరు, పంచాంగము, ఒక్కొక్కడికి ప్రపంచంలో ఒక్కొక్క విధంగా క్యాలెండర్ ఫాలో అవుతారు, ఒక్కొక్క విధంగా పంచాంగం చేస్తారు. కాబట్టి మనకున్నది ఏంటి, మన తిథులు మాసాలు. అయితే నేను ఇక్కడ ఒక విషయం ఎప్పుడు చెప్తుంటా పిల్లలకి, ఏంటి అంటే అష్టోత్తర నామాలు మనకి ప్రతి దేవుడికి ప్రతి దేవతకి అష్టోత్తర నామాలు ఉన్నాయి. ఎందుకున్నాయి? 27 మల్టిప్లైడ్ బై 4 అంటే ఏ జీవరాశి పుట్టినా కూడాను ఆ 27 నక్షత్రాల్లో ఆ 4 పాదాల్లో మాత్రమే ఉంటుంది, మనకి ఇంకెక్కడ ఉండదు. అంటే ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటినీ కూడా సర్వే జన సుఖినో భవంతు అంటాం. దాన్ని వాళ్ళు మనకి 108 అనే నంబర్తో చూపించారు. కాబట్టి ప్రతి జీవరాశిలో మనం భగవంతుడిని చూస్తాం. ఇది ఆ నంబర్కి ఉన్న సిగ్నిఫికెన్స్. ఇది నీ సంస్కృతి, ఇది జోడిస్తాను అక్కడ. తర్వాత ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాస్తవాలు కూడా చెప్తూ ఉండాలి వాళ్ళకి. అంటే అది ఎలా చెప్తాం? ప్రకాశం తరగతిలో విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి అసలు చదవాలి అంటేనే మనకు జీవితకాలం సరిపోదు. కాబట్టి మరి ఆయన గురించి ఎలా చెప్పాలి? ఆ చిన్న పిల్లలకి వాళ్ళకి అర్థం కాదు. అప్పుడు చెప్పడం, ఓ నెల రోజుల్లో 1000 పేజీల పుస్తకాన్ని ఆయన చెంబులో కాఫీలో పోసుకుని ఫ్లాస్క్ లేని రోజుల్లో డిక్టేట్ చేస్తూ చెప్పారు. ఇది నమ్మరు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తాం, ఒక 1000 పడగల పుస్తకం నా దగ్గర ఉందా తీసుకొచ్చి చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర లేదనుకోండి. సో ఆ 1000 పడగలు తీసుకొచ్చి చూపించడం. తర్వాత కొండపల్లి బొమ్మలు, మనకి ఏటి కొప్పాక బొమ్మలు అవి ఎలాగో మనకి ఉంటాయి కదా అందరి దగ్గర ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చి చూపిస్తాం. తర్వాత నెక్స్ట్ స్లైడ్. అంటే ఆత్మవిశ్వాసం పెరగడంతో పాటు మనకు కూడా అందరికీ చిన్నప్పుడు ఇది అనుభవమే. ఇంగ్లీష్ ఎవరైతే మాట్లాడలేదో వాళ్ళకి కొంచెం నామోషిగా ఉండేది. అప్పుడు ఏంటంటే కనుక క్లాస్లో నియమం ఏంటంటే తప్పు రాసినా తప్పు చదివినా నవ్వకూడదు. ఎందుకనంటే ఇది నీ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను నిన్ను చూసి నవ్వను, ఇంకెవరు కూడా నవ్వరు. తర్వాత ప్రతి క్లాస్లో ప్రతి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని అడుగుతాను నేను, ఇంగ్లీష్లో ఆలోచిస్తున్నావు తెలుగులో ఆలోచిస్తున్నావు అని. వాళ్ళు ఇంగ్లీష్లో ఆలోచిస్తున్నావు అని చెప్తారు. సో చెప్పడం it's okay to think in English, కానీ రీప్రొడ్యూస్ చేసినప్పుడు దాన్ని ఆలోచించుకుని ప్రాసెస్ చేసినప్పుడు ప్రాక్టీస్ చేయండి తెలుగులో చెప్పడానికి, అది చాలా సులభమే అవుతుంది అని. తర్వాత ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే కూడా బలుక్కుని చదువుతుంటారు వాళ్ళు, పెద్ద పెద్ద పదాలు వస్తాయి. అప్పుడు దాన్ని స్ప్లిట్ చేసుకోండి అమ్మా, ఆ స్ప్లిట్ చేసుకున్న దాన్ని ఒక్కొక్కటి కూడా బలుక్కుని చదవండి. గడప అంటే గడప ఫస్ట్ అలా స్ప్లిట్ చేస్తారు, తర్వాత కూడా బలుక్కోవడం గడప. అప్పుడు చెప్పినప్పుడు చాలా బాగా చదివావు, పెద్ద పదం చదివితే అమ్మో ఇంత పెద్ద పదం చదివావే అలా ప్రోత్సహించడం. తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళకి ఉన్నట్టుండి అనిపిస్తూ ఉంటుంది కదా పిల్లలకి, అప్పుడు రెయిన్ఫోర్స్మెంట్ అనమాట. తెలుగు వల్ల అసలు ఏంటి ఉపయోగం, ఎందుకు వస్తున్నాం ఎందుకు పోతున్నాం అది కూడా. అప్పుడు నేనేం చెప్తానంటే ఇలా మనం క్యాలెండర్ చూసుకుంటాం రోజు, మనం పూజ చేసేటప్పుడు మనకంటూ మనకు ఒక తెలుగు క్యాలెండర్ ఉంది. సో అది ఏంటంటే నేను ఆన్లైన్లో క్లాసెస్ చదివినప్పుడు రోజు షేర్ చేసేదాన్ని స్క్రీన్. సో అలాగా తెలుగు క్యాలెండర్ చూపించడం. తర్వాత హై స్కూల్ పిల్లలు వస్తే హై స్కూల్ పిల్లలకి చెప్తానమాట. అంటే ఇలా మీరు కాలేజ్ ఎస్సేలు రాసేటప్పుడు మీ ప్యాషనే మీ స్టేట్మెంట్లో కనిపిస్తుంది. ఏదో నేను 5 ఏళ్ళు చేశాను తెలుగు అయిపోయింది అంటే అయిపోవడం కాదు. మీరు చేసే సైన్స్నో మీరు చేసే చదివేదాన్నో తెలుగులోకి అనువాదించడానికి ట్రై చేయండి. దాన్ని అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్లోకి తెలుగుని అప్లై చేయండి. అంతేగాని ఇలాగా తెలుగు చదివాను, ఈరోజు హోంవర్క్ చేశాను, రాశాను, ఇలా కాదు. Think at high level, don't be at like నేను మాట్లాడడం చాలు, ఆయన చెప్పినట్టు మాట్లాడడం ఒకటే చాలు. అమ్మమ్మతో నాన్నమ్మతో అందరు చేస్తారు అమ్మమ్మతో మాట్లాడడం, కానీ నువ్వేంటి, నువ్వు వచ్చి మనబడికి నేర్చుకుంటున్నావు, 10 మందిని చెప్పాలి నువ్వు. సో అది తెలుగు అనువాదమో లేకపోతే అప్లికేషన్ ఆఫ్ నాలెడ్జ్ ఎక్కడైనా చేయండి. తర్వాత నెక్స్ట్ అయిపోయింది. అంటే తరగతిలో బోధన ఎలా చేస్తాను అంటే, ఇంటి పనిని ఎప్పుడు కూడా సులభంగా చేయాలి. ఆ ఇచ్చిన వాళ్ళని వాటిని సింపుల్ టాస్క్ లాగా డివైడ్ చేయటం, 4 అసైన్మెంట్లు, ఇది క్రమం తప్పకుండా. అంటే వాళ్ళకి ఆ రోజు సాయంత్రానికి హోంవర్క్ వచ్చేటట్టుగా ముందరే టైమర్ పెట్టేసుకుని గూగుల్ క్లాస్ రూమ్లో అలాగా. తర్వాత ప్రకాశం తరగతిలో ఉన్న వాళ్ళకైతే కనుక నేను రీడింగ్ లాగా పెట్టేదాన్ని. అంటే ప్రతిరోజు ఒక 4 రోజులు పెట్టి వారానికి ప్రతి 5 నిమిషాలు చదివారా లేదా తల్లిదండ్రులు, అవి పాయింట్లు నోట్ చేసుకోవడం. బాలగురువులు వస్తారు, వాళ్ళు మొత్తం పాయింట్స్ అన్ని నోట్ చేసుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఒక 10 నిమిషాలు మిగులుతుంది అంతాక్షరి ఆడించటము, అంటే వర్డ్స్ బిల్డింగ్ లాగా, అంటే నామవాచకాలు ఉండకూడదు అంతాక్షరిలో, తిరకాటం ఆడించటము. తర్వాత ఇంకొక చాలా వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన విషయం ఏంటంటే ఆసక్తి చూపించేది ఆంగ్లంలో తెలుగు కథ, ఆంగ్ల కథలు తెలుగులో చెప్పడం. అంటే వాళ్ళు కిండర్ గార్డెన్లో నేను నేర్చుకొని ఉంటారు ఇవి Goldilocks and the three bears, తర్వాత 3 లిటిల్ పిగ్స్, అలాంటి కథలు చూస్ చేసుకొస్తారు. వాటిని తెలుగులోకి చెప్పడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. తర్వాత క్లాస్ ఇలా ఏంటంటే క్లాస్ అవార్డ్స్ అనమాట. క్లాస్ అవార్డ్స్ అనేది నేను చెప్పింది స్మార్ట్నెస్ కోసం కాదు, మీ క్రమశిక్షణ కోసం ఇస్తున్నాను. హోంవర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళని మార్క్ చేసుకుంటాం, బాలగురువులు ఉంటారు, వాళ్ళతో మార్క్ చేయిస్తాం. తప్పనిసరిగా ప్రతి షణ్మాసికానికి క్లాస్ అవార్డ్స్, అంటే ఇదివరకు త్రైమాసికం ఉండే త్రైమాసికానికి ఇచ్చేదాన్ని, అలా మోస్ట్ ఇంప్రూవ్డ్ కూడా అలా ఇస్తాను. అంటే నెక్స్ట్ దానికి వస్తుంది మోస్ట్ ఇంప్రూవ్డ్ అయితే. నెక్స్ట్ అండి, ఇలాగా హోంవర్క్ని ఇలా గూగుల్ క్లాస్ రూమ్లో ఇలాగా నేను చేసుకుంటాను. క్లాస్ వర్క్లో ఆ రోజుకి ఏం చెప్పాము అనేది పేరెంట్ వచ్చినా ఆ రోజు క్లాస్కి వచ్చినా రాకపోయినా ఇంకా వాళ్ళు చెప్పడానికి లేదనమాట, మేము మాకు తెలియదండి, ఆల్రెడీ ఉంటుంది అక్కడ. తర్వాత నెక్స్ట్ ఇలాగా గూగుల్ ఆన్లైన్ క్విజెస్ చేసుకుంటాను నేను. అంటే ఇప్పుడు ఇలాగా పావురాల ఐకమత్యం కథ ఉంది, దానికి అలాగా ఆప్షన్స్ ఇవ్వటం, మల్టిపుల్ చాయిస్ ఇవ్వడం, కీటకాలు అంటే కనుక వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళి మెమరైజ్ చేసుకోవాలి. దాని బదులు ఒక ఫామ్ తీసుకుని ఆ గూగుల్ పిక్చర్స్ పెట్టి అలా చేసుకుంటే కనుక వాళ్ళది 1కి 2 సార్లు చేస్తారు వాళ్ళ క్విజులు. అదే హోంవర్క్ అని అంటే ఒకసారి చేయడానికి కష్టంగా ఉంటుంది, కానీ ఇదైతే టకటకటగా నొక్కేసేయటమే కదా, విషయ పరిజ్ఞానం కూడా చాలా సులభంగా వెళ్తుంది అని చెప్పి నేను ఇది చేసుకున్నాను. అంతేనండి, ధన్యవాదాలు. అవకాశం కల్పించిన Manabadi. ధన్యవాదాలు.